చూడండి ఎక్కడ ఉండేవాళ్ళం ఎక్కడికి పడిపోయాము దాన్ని బట్టే కదా మనకి యాడ్ రెవెన్యూ వచ్చేది కొంచెం పక్కచాలనే చూడండి అమ్మా ఆ ప్రైమ్ టైమ్ని మూర్తి మేనేజ్ చేస్తుంది కాబట్టి ఇలా అయినా ఉన్నాం అయినా మూర్తి ప్రోగ్రామ్ అయిన వెంటనే ఆ జనపక్షం ఏంటండి మీరే కదా కంటెంట్ డిజైన్ చేసింది మీరేంటమ్మా అవుట్పుట్ ఎడిటర్ అయ్యి ఉండి కంటెంట్ చూసుకోపోతే ఎలాగా చూస్తున్నాం సార్ చూడలేదు కానీ జీరోకి తోసేయండి ఓ పని చేద్దాం ఆ సెక్స్ రిలేటెడ్ క్రైమ్ ఇష్యూస్ మీద సిరీస్ రన్ చేద్దాం ఇక్కడ చూడు ఒక దిల్చుకు నగర్ ఇష్యూ మీద మొత్తం టీఆర్పి లాగేశారు సార్ వన్ వీక్ అదే స్టోరీ రన్ చేసుకుంటూ వచ్చాడు మనం జస్ట్ వార్తగా చెప్పాం ఓ పని చేద్దాం మనం కూడా సెక్స్ కథలని ప్రేమ కథలుగా నడుపుదాం దీనికోసం జనపక్షాన్ని తీసేయటం దానికి సార్ సెక్స్ అనేది జనానికి సంబంధించింది కదా అసలు దాని గురించి మాట్లాడుకోవడమే గొప్ప సంఘ సంస్కరణ దేశంలో సగం ప్రాబ్లమ్స్ అది అర్థం కాకే హలో సార్ దారి తప్పుతున్న వివాహ వ్యవస్థ ఎన్ని మిలియన్ వ్యూస్ చూడండి ఈ తమిళ చూడండి ఫ్రీలతో కలిసి భర్తలను చంపుతున్న భార్యలు ట్వంటీ కానీ మన జనపక్ష రెండు వేలు డిజిటల్ రెవెన్యూ కూడా ఇంపార్టెంటే కదా మారుతున్న కాలంలో మరో చరిత కథలు ఇష్టపడ్డారు ఎందుకు పెళ్లి తర్వాతే అసలు ప్రేమ కథలు మొదలవుతాయి ఎదురైనప్పుడు తెలుస్తాయి మీ ఇద్దరు మా ఛాంబర్కి రండి అబ్బా వీడేవిడే బాబు రోజు ఇన్స్టిట్యూట్ లో ఫాలో అవుతున్నాడు ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు కాలేజ్ జీ హే దివ్య ఎందుకంత ఇగ్నోర్ చేస్తున్నావు ఇన్స్టిట్యూట్ లో మాట్లాడడం ఇష్టం లేకపోతే కనీసం ఫోన్ లో ఇలా మాట్లాడచ్చు కదా ఫ్రాంక్లీ దివ్య నువ్వు చాలా అందంగా ఉంది ఇది ప్రాబ్లం కింద ఫ్లాట్ లో మాధవ్ ఉన్నాడు కదా తను మీడియాలోనే వర్క్ చేస్తాడు తనకి చెప్తే షీ టీం వాళ్ళ కంప్లైంట్ చేస్తాడు చెప్పి చూడు ప్రాబ్లం సాల్వ్ అవుద్దేమో ఓకే హాయ్ హాయ్ మనం ఒక దాని వల్ల నష్టపోతామని తెలిసి కూడా అది వ్యసనమైనా సరే ఇష్టపడతాం కదా ఎక్కడో చదివాను అలాంటి ఇష్టమే నిజమైన ప్రేమని నువ్వు నీ ప్రేమను పడేస్తున్నా రేపు రిపోర్ట్ ఎక్కడ ఇంకా డీటెయిల్స్ రావాలి సార్ బంజారా హిల్స్ లో అయితే బ్రేకింగ్ అయ్యండి తండాలో అయితే స్క్రోలింగ్ అయ్యింది ఓకే సార్ ఇది ప్లేస్ ఇంపార్టెంట్ వెంకట్ ప్రభుత్వ శాఖలో అవినీతి కథలు బోరింగ్ కంటెంట్ జనానికి కూడా తెలుసు రెండు రోజులు అడవిట చేసి వదిలేస్తారండి పెద్ద అవినీతి సార్ అవినీతిని తప్పుగా చెప్పడం పెద్ద తప్పు వెంకయ్ ఓ పని చేయండి వీలైతే ఎక్కడైనా స్క్రోలింగ్ చేసుకోండి మంచి ఊపున్న కంటెంట్ ఆలోచించు వెంకయట్ ఆ ఫిల్మ్ డెస్కాల్ తో కూర్చోండి మీటును మళ్ళీ లేపుదాం అది మాత్రం బోరింగ్ కాదా సార్ ఏజ్ అంతా ముప్పై ఇరవై ఏం నేర్చుకున్నా వెంకయ్య వార్త అనే దానికి సాలిబ్రిటీ ఉండాలి

మన ఇద్దరిని కలిసి చూస్తే వాడే అర్థం చేసుకుంటాడు సార్ తన పేరే సమీర మన చెప్పింది తన గురించే కమిట్మెంట్ పేరుతో ఒకళ్ళో ఇద్దరో కాదురా కౌంట్ ఇంపార్టెంట్ లిస్ట్ చాలా పెద్ద సార్ ఎవిడెన్సులు కూడా ఉన్నాయి సార్ ఆ ఎవిడెన్సులతో మనకు పనేటి లాక్కోడాలు పీకోడాలు వాళ్ళ తల్లనొప్పి ఓపెన్ గా మాట్లాడుతుందా ఎస్ సార్ మొబైల్లో సరిగా తెలియట్లేదు బాగుంటుందా మరి బాగుంటుంది సార్ దాని బాధ గురించి తర్వాత బాగోకపోతే అన్ని గంటలు దాని కూడా చూస్తాడు ఓకే సార్ మూర్తికి డీటెయిలింగ్ చేయి అలాగే సార్ ఓకే హాయ్ ప్రాబ్లమ్ ఇస్ మార్నింగ్ తన ఇన్స్టిట్యూట్కి వచ్చాడు

కొడగలనిత ఎపిసోడ్ సెన్సేషనల్ వ్యూయింగ్ సబ్‌స్క్రైబర్స్ నంబర్ చూడండి అవును సార్ న్యూస్ అయినా ఎంత కొంత సెన్సేషనల్ అయిపోతే వ్యూయర్షిప్ ఉండట్లేదు సార్ కరెక్టే కదా మరి మీరన్నట్టే సెక్స్ క్రైమ్ కి మించిన న్యూస్ ఏ లేదు సార్ చెప్పారుగా ముందే దాని ఫాలో అయిపోవడమే ఓకే సార్ ఏం చూస్తున్నావురా ఫోన్లో ఎవరురా పిల్ల ఫస్ట్ అవర్లోనే దాన్ని పిక్స్ చూస్తున్నావు అంటే నేనైనా బోరు కొట్టు ఉండాలి లేదా అమ్మాయి మీద అంత కోరిక అయినా ఉండాలి అదేం లేదు సార్ మా పై లో ఉంటుంది ఫ్రెండ్స్తో పాటు ఐ థింక్ జిఆర్ఈ కోచింగ్ కోసం వచ్చింది నిజం చెప్పు అది కాదు సార్ తప్పేముంది లేరా కోరికల వల్ల పుట్టిన శరీరాలు కోరికలే ఉంటాయి అంతే చలం ఊరికే అనలేదురా పక్క లెక్కని ప్రేమలు ప్రేమలే కావని మనం నచ్చాలే కానీ ఏదో కారణం వెతుక్కుంటూ వాళ్లే వస్తారు బిజీగా ఉన్నావా లేదు ఈ మూవీ చూసావా నీకు చూపించాలనిపించింది ఇద్దరు స్ట్రేంజర్స్ మధ్య లవ్ స్టోరీ ఒకరి గురించి ఒకరికి ఏం తెలియదు కానీ కలిసినప్పుడల్లా చూద్దాం

क्स द फाइनल एक्सप्रेस अवच्छ कई लव स्टोरी उसे यू स्मेल वेरी डिफरेंट ప్రతి మనసులో కొన్ని రూపాలుంటాయని అవి కలిసినప్పుడు ప్రేమ కథలు జరుగుతాయని చదివినప్పుడు నమ్మలేదు